Hi and welcome to our channel Latha's World. నేను లతా రంగనాథ్. చాలా రోజులైంది కదండి, ఏదో కొన్ని కారణాల వల్ల వీడియోస్ ఏమి పెట్టలేకపోయాను. చిన్న వీడియో అయితే మొన్న గద్వాల వెళ్ళాం కదా, అక్కడ చిన్న వీడియో అయితే తీసి పెడుతున్నా. ఎలా ఉందో చూసి నాకు కామెంట్ అయితే పోస్ట్ చేయండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. మేమైతే గద్వాల చేరుకుని ఎరవల్లి దగ్గర నుంచి కార్ పికప్ చేసుకుని వెళ్తున్నామండి టెంపుల్స్కి. ఇంటి దేవుళ్ళకి నైవేద్యం పెట్టడానికి వెళ్తా ప్రతి సంవత్సరం దీపావళి ముందర, అట్లా వెళ్తున్నాం. మొత్తం కొంచెం మా ఊరి పచ్చదనం, పంటలు చూపిద్దామని. లాస్ట్ టైం వచ్చినప్పుడు పొగాకు పంట ఉండింది, మిర్చి పొగాకు. ఈసారి అయితే పత్తి పంట, కంది, వరి చాలా ఉంది. ఇది సంగాల చెరువు అండి. దీని కిందనే పొలాలు ఉంటాయి, మావి కూడా ఉన్నాయి. ఆ వాటర్తోనే పండిస్తారు అనమాట బాగా. మేమైతే ఏం పండియట్లేదు, ఐడియల్గా ఉన్నాయి అంతే అవి. మేము ఆల్రెడీ చింతరేవులకు వెళ్ళేసాము, ఆంజనేయ స్వామి ఇంటి దేవుడు. అక్కడి నుంచి మల్దకల్ వెళ్తున్నాం అనమాట. పత్తి పంట చూడండి, ఫుల్ పత్తి పంటనే ఉంది. ఇంకా తర్వాత అక్కడ గుడి దగ్గర వరకు మాత్రం వరి పంట ఉండింది, కంకి పట్టింది. మల్దకల్ తిమ్మప్ప అండి, వెంకటేశ్వర స్వామి. పెద్ద కొండకే స్వామి పుట్టుశిల అనమాట. పద్మనాభ స్వామి, తిమ్మప్ప, లక్ష్మీదేవి. ఈ కొండ చుట్టూ చుట్టూ తిరిగి చూపిస్తున్నా. లోపల గుడి లోపల ఇంకా స్వామి వాళ్ళు ఉంటారు అనమాట. దశావతారాలు మొత్తం కొండ చుట్టూ దశావతారాలు పెట్టినమాట. పెద్ద కొండ లోపల స్వామివారు ఉంటారు అనమాట. లోపల తీయలేదు. లాస్ట్ టైం నేను ఆల్రెడీ గద్వాల్ దేవుళ్ళని నేను ఒక వీడియో పెట్టాను 2 years back ఏమో స్టార్టింగ్లో. మన ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చూడండి. అందుకే మొత్తం ఏం తీయట్లేదు, ఇంకా అన్నీ మిక్స్ పంటలు, గుళ్ళు అన్నీ చూపిద్దామని. దశావతారాలు చుట్టూ పెట్టారనమాట. ఆ కుండ లోపల స్వామివారు ఉంటారు. ఇక్కడ నరసింహస్వామి అండి, పుట్టుశిలనే స్వామి స్వయంభూ. మొత్తం టెంపుల్ మా వాళ్ళు కూర్చొని ప్రసాదం తీసుకుంటున్నారు గుడి బయట. తేరు అండి, రథం. అక్కడ ధ్వజస్తంభం దగ్గర పెద్ద గంట ఉంటుంది. ఇక్కడ స్వామి ఇక్కడ స్వామివారి ముందర అంటే బియ్యం అవి దాన్ని దాసంగాలు పెట్టడం అంటారు అక్కడ. మీరేమంటారో తెలియదు నాకు. అవి వండి బియ్యం పప్పు బియ్యంతోనో ఏం మరి ఏమేమి వండుతారో మరి భక్ష్యాలు అవి చేసి పెడతారేమో, అన్నం ఏమన్నా కూరలు చేసి తీసుకువెళ్ళి పెడతారేమో. నేనైతే పెట్టలేదు ఎప్పుడు. నేను రా మెటీరియల్ అంటే బియ్యం, పప్పు, బెల్లం, నెయ్యి అవన్నీ కట్టి ఇచ్చేస్తాను అనమాట. గుళ్ళో ఇచ్చేస్తాను. నేను ఎప్పుడు పెట్టలేదు అక్కడ వండి. అక్కడ పెడతారంట, అది ఆనవాయితీ అనమాట, దాసంగాలు అంటారు. ఈ కొండ లోపలనే అండి అది గర్భగుడి గోపురం కనిపించేది. తర్వాత అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ శనివారం శనివారం భోజనాలు కూడా పెడతారండి మల్దకల్లో. ఇప్పుడు మేము జములమ్మ టెంపుల్కి వెళ్తున్నాం. అమ్మవారు స్టార్టింగ్లో అమ్మవారు రాయే ఉండింది అనమాట. అంటే ఒక రైతుకు పొలం దున్నుతుంటే ఒక రాయి అడ్డం వచ్చింది నాగలికి, తీసేస్తుంటే వస్తుండేది. అప్పుడు ఇంకా అమ్మవారి కలలో కనిపిస్తే అమ్మవారిని ఆ రాయే ఉండింది. తర్వాత కొన్ని సంవత్సరాలకు విగ్రహం పెట్టింది అనమాట. ఏదో జములమ్మ టెంపుల్ వెనక రిజర్వాయర్ ఉంటుంది,
సరే.
జములమ్మ రిజర్వాయర్, అది కూడా చూపిస్తా. అటు మేము రిటర్న్లో ఇంటికి వస్తుంటే మంచి సన్ డస్క్ అంటే సూర్యుడు అస్తమిస్తున్నాడు అండి, మంచిగా అనిపించింది. ఆ క్లిప్ ఒకటైతే మీకు అటాచ్ చేస్తున్నాను, ఎలా ఉందో చెప్పండి నాకు. మంచిగా అనిపించింది సూర్యాస్తమయం. ఇది జములమ్మ రిజర్వాయర్ అంటే పైనుంచి తీసాడు మా అబ్బాయి. ఇవి వాటరు, ఈ వాటర్ డ్రింకింగ్ వాటర్గా అందరికీ ఇళ్ళకు వస్తాయండి వాటరు. ఈ వాటర్ అసలు గుడి పక్కనే కదా, మొత్తం గుడి లోపలికి వచ్చేస్తాయి. ఇక్కడ నుంచి బోర్లతో సాయంతో బయట కొడుతుంటారు అనమాట, రివర్స్. ఇంకా పక్కనే కదా టెంపుల్, అట్లా అనమాట. కొంచెం లోపలికి అమ్మవారి విగ్రహం ఉంటుంది, మెయిన్ టెంపుల్, ఇది రిజర్వాయర్. ఈ వీడియో ఎలా ఉందో నాకు అయితే కామెంట్ అయితే పోస్ట్ చేయండి, హై బటన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా రోజులైంది కదా, కామెంట్స్ పెట్టండి. దాని తర్వాత నేను బీచ్పల్లి టెంపుల్కి అయితే వెళ్ళాను. కృష్ణానది ఒడ్డున ఉంటుంది కదా బీచ్పల్లి ఆంజనేయ స్వామి టెంపుల్ వెళ్ళాను. కృష్ణా దగ్గరికి అయితే వెళ్ళలేదు, కానీ ఇంకా టెంపుల్కి వెళ్ళి అక్కడ కూడా ఇంకా సేమ్ నైవేద్యాలు పెట్టేసి వచ్చి మా వాళ్ళు అన్నీ రెడీ చేసుకుంటున్నారు. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.